Hello friends, welcome back to our channel Rishiram three two one. Hi చెప్పమ్మా. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.
ఎని పిల్లలు వండుకుంటారు సార్, కిందకి దిగిపోతారు.
సో మేమైతే బస్సు టూ అవర్స్ లేట్ అయిపోయింది, one and half hour late అయిపోయింది అనమాట. లేదంటే సెవెన్ థర్టీకే రావాల్సింది. ఇంకా ఇప్పుడు వచ్చేసి నైన్ థర్టీకి వచ్చాము. ఇంకా రెడీ అయ్యి పిల్లలకి రెడీ చేసి తినిపించి మేము రెడీ అయ్యేసరికి ఈ టైం అయిపోయింది అనమాట. లెవెన్ ఫిఫ్టీన్ అయిపోయింది. ఇక్కడ నుంచి one and half hour journey. ఇంకా ఇక్కడ నుంచి అయితే మేము స్టార్ట్ అవుతూ ఉన్నాము. సో అక్కడికి వెళ్ళాక మీతో షేర్ చేసుకుంటాను. చెప్పాను కదా మా బాబాయ్ వాళ్ళది గృహప్రవేశం అని చెప్పేసి. సో అక్కడ మొత్తం అంతా ప్లేస్లన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. నేను కూడా ఫస్ట్ టైం అనమాట. అంటే చాలా మంది పెట్టిండొచ్చు యూట్యూబ్ లో KCR Double Bedrooms అని చెప్పి. నేనైతే ఇప్పటి వరకు డైరెక్ట్ గా చూడలేదు, ఇప్పుడు డైరెక్ట్ గా చూడబోతున్నాను. దట్టు మా బాబాయ్ వాళ్ళదే కాబట్టి మీకు క్లియర్ గా నేను చూపిస్తాను అనమాట. అంటే వీళ్ళు ఇంకా రెనోవేట్ చేసుకున్నారనమాట ఇంటిని. సో ఏ విధంగా చేశారు ఏంటి అన్నది ప్రతి ఒక్కటి కూడా మీతో షేర్ చేసుకుంటాను. మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా అయితే చూస్తూ ఉండండి. సహర్ష్ సహర్ష్ ఏంట్రా జోబిలో చెయ్యి? అబ్బా హాయ్ అట, హాయ్ చెప్తున్నా. ఫ్రెండ్స్ ఇంకా దగ్గరకైతే వచ్చేసాము. గంటకి ఎక్కువైందండి జర్నీ అసలు. ఇవి ఇక్కడ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు, ఇవి ఏంటి అన్నది అయితే తెలీదు. ఇప్పుడు మేము వెళ్ళింద వెళ్ళినవైతే మీకు చూపిస్తాను నేను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారా కేసీఆర్ బిల్డింగ్స్.
మనం
వచ్చేసాము. ఇక్కడ ఎక్కడ ఏంటి అన్నది తెలియదు అనమాట. చాలా ఉన్నాయి.
ఇది KCR నగర్ అని.
ఇది ఎంట్రన్స్. ఆ ఎక్కడుంది?
ఇదే రావచ్చు KCR నగర్ అని చూడండి.
ఇదిగోండి.
ఇవే షాపులు అన్నీ అయిపోయినాయి చూడ.
ఏది? ఆ చుట్టూ షాప్స్, అంటే ఉన్న వాళ్ళకి ఏం ఇబ్బంది లేకుండా ఫ్రూట్స్
అడుగు అడుగు అడుగు.
ప్రతి ఒక్కటి ఉన్నాయన్నమాట. ఇదిగోండి మొత్తం
అంటే అమ్మాయి వెళ్తుంది కదా, రెనోవేషన్ తొమ్మిది అటు ఉండొచ్చేమో.
ఇవే. ఫస్ట్ టైం అండి చూడడం నేనైతే. ఇంకా ఫైనల్గా లోపలికైతే వచ్చేసామండి. అంటే మేము రూట్ తప్పిపోయామన్నమాట. ఒక అరగంట సేపు బయట మొత్తం వెతికి వేరే వాళ్ళకి అడిగితే చెప్పారు. ఇంకా లోపలికి వచ్చేసరికి ఇంకొక అరగంట వేస్ట్ అయిపోయింది అనమాట. అంటే అన్నీ ఒకేలా ఉన్నాయి, ఒకే కలర్లో ఉన్నాయి కదా. ఇంకా బ్లాక్ నెంబర్ చెప్పారు కానీ సీరియల్ వైజ్గా లేవన్నమాట. ఇక్కడ ఒకటి ఉంటే అక్కడ ఒకటి, అక్కడ ఒకటి ఉంటే అక్కడ ఒకటి, ఆ విధంగా దూరం దూరం ఉండేవన్నమాట నెంబర్స్. అంటే లైన్గా ఉంటే మనం పట్టేవాళ్ళము. ఇంకా చుట్టూ కారు వేసుకుని తిరిగి వెతికేసరికి కింద ఒక అరగంట సేపు టైం వేస్ట్ అయిపోయింది. ఇక్కడ చూసారు కదా బ్లాక్ నెంబర్స్ ట్వంటీ నైన్ అని ఉంది. ఆ విధంగా ప్రతి ఒక్క బిల్డింగ్కి కూడా మనకి బ్లాక్ నెంబర్స్ అయితే వేశారు. ఇక్కడైతే కొంచెం సీరియల్ వైజ్గా ఉన్నాయి కానీ మేము ఏదైతే బ్లాక్ నెంబర్ కోసం వెతికామో అది సీరియల్ వైజ్గా లేదనమాట. ఇంకా చూసేసరికి చాలా బాగా అనిపించిందండి. అంటే మనకి కింద పార్కింగ్కి కానివ్వండి, లేదంటే వాకింగ్కి మళ్ళీ మనకి అందుబాటులో ప్రతి ఒక్కటి కూడా ఉన్నాయన్నమాట. కూరగాయలు కానివ్వండి, మనకి ఇంటికి కావాల్సిన సామాన్లన్నీ కూడా బయటికి వెళ్ళకుండా ఇందులోనే ఉన్నాయన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి లోపలికైతే వచ్చాము. ఫిఫ్త్ ఫ్లోరు మా బాబాయ్ వాళ్ళది. ఇంకా ఇక్కడ పెళ్లి కాకముందు వీళ్ళందరి పరిచయం అనమాట. మంచిగా క్లోజ్గా ఉండేవాళ్ళము. ఇంకా ఆ తర్వాత ఫైవ్ ఇయర్స్ తర్వాత కలిసామన్నమాట. ఇంకా ఆ విధంగా మాట్లాడుకుంటూ ఉన్నాము. అంటే మా అమ్మ అయితే మా అమ్మ కూడా కలవడం చాలా రేరే, ఎందుకంటే బయటికే వెళ్ళదు, డ్యూటీ డ్యూటీకి వెళ్ళిందంటే మళ్ళీ ఇంటికే. ఇంకా అక్కడ అలా కలవడం, అలా కాసేపు మాట్లాడుకున్నాం అనమాట. ఇంకా లిఫ్ట్ ఉంది కాబట్టి ఎన్ని ఫ్లోర్లు అయినా సరే వెళ్ళిపోవచ్చు. సో ఇంకా అంటే చాలామందికి వచ్చింది డబల్ బెడ్రూమ్, కానీ మాలో మాత్రం ఓన్లీ మా బాబాయ్ వాళ్ళకే వచ్చిందండి. అంటే దేనికైనా సరే లక్ ఒకటి ఉండాలి కదా, ఇంకా వాళ్ళకైతే వచ్చిందనమాట. సో ఇంకా ఫైనల్గా ఇంట్లోకి అయితే వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి కూర్చున్నారు కదా వాళ్ళే పిన్ని బాబాయ్ అనమాట. కూర్చొని ఇంకా పూజ అయితే అవుతూ ఉంది. మేము వెళ్ళినప్పటికీ ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అయితే అయిపోయింది. ఇంకా అప్పటికి కూడా పూజ అవుతూ ఉంది. సో ఇంకా KCR ఇచ్చిన Double Bedrooms ఎలా ఉన్నాయి ఏంటి అనేది ప్రతి ఒక్కటి కూడా నేను ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. అంటే చాలా వరకు చాలామంది షేర్ చేసుకున్నారు, కానీ మా బాబాయ్ వాళ్ళకి ఇచ్చింది వాళ్ళు ఎలా రెనోవేట్ చేసుకున్నారు ఏంటి అనేది క్లియర్గా మీతో అయితే నేను షేర్ చేసుకుంటాను. ఇక్కడ అంటే అందరూ ఉన్నారు, పూజ అవుతుంది కాబట్టి ఇంకా ఈ విధంగా ఇక్కడ పూజ అయితే చేస్తూ ఉన్నారనమాట. మా హడావిడైతే చూసారు కదండి ముందు వీడియోలో. రాఖీ పండగ రోజు ఈవినింగ్ అయితే బయలుదేరిపోయాము. ఇంకా వర్షంలో ఎంత రిస్క్ చేసి వచ్చామో చూసారు కదా. సో ఇంకా అదే రోజు మేము నైన్ థర్టీకి ఇలా ఇంటికి వచ్చాము. మళ్ళీ పిల్లలకి రెడీ చేసి మేము రెడీ అయ్యేసి వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ అయిపోయింది అనమాట. అంటే మా ఇంటి నుంచి ఇక్కడికి ఒక one and half to two hours అయితే పట్టేసిందండి. అంటే ఇంటిని కనుక్కోలేకపోయాం కాబట్టి దగ్గర దగ్గర ఒక వన్ అవర్ లేట్ అయి వేస్ట్ అయిపోయింది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా పూజ అయిపోయింది, హారతి అయితే ఇస్తూ ఉన్నారు. ఇంకా పంతులు గారి కాళ్ళకైతే దండం పెట్టుకుంటున్నాం అనమాట. ఇంకా అందరినీ ఒకేసారి చూసేసరికి చాలా బాగా అనిపించిందండి నాకైతే. అంటే ఎవరైనా సరే చుట్టాలు బంధువులు అంటే ఇలాంటి ఫంక్షన్స్లోనే కలవడం కదా. ఇంకా అక్కడ ముచ్చట్లు పెట్టుకొని, అంటే ఉండేది ఎక్కువసేపు కాదు కానీ ఇంకా అలాగ మాట్లాడుకునేసరికి అక్కడ టైం అయితే అయిపోయింది. ఇంకా త్వరగా మేమైతే బయలుదేరిపోయాము. ఇంకా మా హస్బెండ్ కూడా దండం పెట్టేసుకున్నారు. ఇక్కడ చూసారు కదా మా పిన్ అనమాట. మా పిన్ అయితే ఇక్కడ ప్రసాదం అయితే ఇస్తూ ఉంది. యాక్చువల్గా ఈ ఫంక్షన్కి నేను ఒక్కదాన్నే వద్దాము అనేసి అనుకున్నాను. అంటే మా హస్బెండ్కి ఊర్లో పని ఉండేదన్నమాట. ఇంకా నన్ను ఒక్కదాన్నే వెళ్ళమన్నారు. కానీ ఏంటంటే ఇంకా పిల్లలతో ఇబ్బంది అయిపోతాను కదా బస్సులో అన్నట్టుగా ఇంకా మా హస్బెండ్ ఏదైతే పని ఉండేదో ఊర్లో అది క్లియర్ చేసుకొని మేమైతే అక్కడి నుంచి బయలుదేరామండి ఇక్కడికి. ఇంక ఇక్కడ వచ్చేసి మా అమ్మ వాళ్ళేమో ప్రసాదాలకైతే అన్ని కవర్లో కడుతున్నారు. అండ్ రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇచ్చారనమాట. ఇక్కడ వచ్చేసి స్పెషల్స్ అండి, చాలా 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 బాగున్నాయి టేస్టీగా. డబల్ కా మీఠా అయితే నా ఫేవరెట్. అండ్ గుత్తి వంకాయ, పన్నీర్ కర్రీ, బగారా రైస్, పులిహోర, పకోడా, మంచిగా చాలా వెరైటీస్ పెట్టారండి. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి కింద సెల్లార్లో అనమాట. అంటే ఎవరైనా సరే ఇక్కడ ఫంక్షన్ పెట్టుకోవచ్చు. ఇలా ఫంక్షన్ పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంది అనమాట, ఓపెన్ ప్లేస్.
ఇక్కడ వచ్చేసి ఇంకా ఈ విధంగా స్పెషల్స్ చూపించాను కదా, పెరుగు చట్నీ ఇవన్నీ కూడా. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇంకా ఫస్ట్ పిల్లలకి తినిపించేద్దాము అన్నట్టుగా ఇక్కడ వచ్చేసి మా సహర్షికి అయితే వేస్తూ ఉన్నాను. కానీ ఆ రోజు అయితే అస్సలు విసిగించేశాడు, అస్సలు అంటే అస్సలు తినలేదు. మా హెన్షిగా కూడా తినలేదన్నమాట. అంటే జర్నీ చేసి ఫుల్ టైర్డ్ అయిపోయి మళ్ళీ వెంటనే మళ్ళీ జర్నీ చేయాల్సి వచ్చింది. ఇంకా టైర్డ్ అయిపోయి మా హెన్షిక కూడా చాలా అల్లరి చేసింది. మా సహర్ష అయితే అసలు నా దగ్గర నుంచి దిగట్లేదు, ఎవరి దగ్గరికి వెళ్ళట్లేదు. నేను ఇంకా సరదాగా నలుగురితో కూర్చొని మాట్లాడదాం అన్నా సరే నాకైతే అవ్వలేదన్నమాట. ఇంకా పిల్లలతోనే పడేసరికి అయిపోయింది. అంటే ఎక్కడికి వెళ్ళినా సరే ఇంకా పిల్లలు ఉంటే ఎక్కడికి వెళ్ళినా కామనే కదా. ఇంకా ఆ విధంగా అనమాట. ఇవన్నీ కూడా రిటర్న్ గిఫ్ట్స్ అండి, బాక్సులు బాగున్నాయి. ఇంకా వాళ్ళు వచ్చేసి రిటర్న్ గిఫ్ట్స్ ప్యాక్ చేస్తూ ఉన్నారనమాట వచ్చిన వాళ్ళకి ఇవ్వడం కోసము. ఇంకా మేము అలాగా ముచ్చట్లు పెట్టుకొని తింటూ ఉన్నాము. సో నాకేంటంటే ఇలా జనాల దగ్గర ఉండడము, మంచిగా ముచ్చట్లు పెట్టుకోవడం, మాట్లాడుకోవడం అంటే చాలా ఇష్టం అనమాట. సరదాగా ఉండడం చాలా ఇష్టము. అండ్ నాకు వాళ్ళు కంఫర్ట్గా ఉండాలి. అంటే నేనేంటంటే నాకు ఎవరైతే పలకరిస్తారో వాళ్ళతో మాత్రమే నేను పలకరించుకొని సరదాగా ఉంటాను. సరదాగా అంటే మామూలు సరదా కాదు, అంటే నాతో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది నేను ఎలా ఉంటాను అన్నది. ఎవరైతే స్టంట్ కొడతారో వాళ్ళకి నేను డబుల్ స్టంట్ కొడతాను అనమాట. అంటే ఇప్పుడు వాళ్ళు వాళ్ళు మనతో మంచిగా ఉంటే అంతకంటే చాలా మంచిగా ఉంటాను. లేదు మనకి వాళ్ళ అవసరం లేదు అనుకుంటే మనకు కూడా వాళ్ళ అవసరం లేదు, అంతే కదా. సో నే నాదైతే అదండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా భోజనాలకైతే లైన్ అయితే చాలా, అంటే ఆ రోజు సండే అనమాట, చాలా జనాలు వచ్చారండి. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమంది వస్తారు, ఇంత బాగా చేస్తారు అని చెప్పేసి. చాలా బాగా చేశారనమాట మా పిన్ని బాబాయ్ వాళ్ళైతే. అండ్ ఇక్కడ ఉన్నారు కదా మా సెకండ్ పెద్దమ్మ వాళ్ళ కూతురు అనమాట. ఇక్కడ బావ ఆల్రెడీ మీకు షేర్ చేసుకున్నాను కదా. సో పక్కన వచ్చేసి పెద్దమ్మ అండ్ ఇంకో కూతురు. ఇంకా మా మ్యాగీ అయితే చక్కగా పిల్లల్ని బాగా చూసుకుంటుందండి. మ్యాగీ ఉంటే కనుక నాకు మంచిగా కొంచెం ఫ్రీగా అనిపిస్తుంది. ఇంకా లోపల తినట్లేదు కదా, బయట తినిపిద్దాము అన్నట్లుగా ఇంకా బాబునైతే బయట బయటకు తీసుకొని వచ్చాను. అండ్ చల్లగా కూడా ఉంది అన్నట్లుగా అలా వచ్చాను. అంటే ఊరు నుంచి సడన్గా హైదరాబాద్ రాగానే వాతావరణమే చేంజ్ అయిపోయింది. ఊళ్ళో అయితే ఫుల్ ఎండలు, ఇంక ఇక్కడ రాగానే చల్లగా మంచిగా ఉందన్నమాట. సో ఇక్కడ బయట చూసారు కదా, మంచిగా చాలా క్లీన్గా ఉంది. అండ్ ఇక్కడ ఏ బ్లాక్కి ఆ బ్లాక్ ఆ విధంగా ఉందన్నమాట. ఇంకా అలా బాగుంది కదా అన్నట్టుగా మీతో కూడా షేర్ చేసుకుందాం అన్నట్లుగా ఆ విధంగా వీడియో అయితే తీసానండి. సో ఇంకా మంచిగా అనిపించింది అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి వీళ్ళు వచ్చేసి ఇది కొంచెం చెప్పాను కదా రిటర్న్ గిఫ్ట్స్, రిటర్న్ గిఫ్ట్స్ అయితే ప్యాక్ చేస్తున్నారనమాట. అంటే వాళ్ళు ఎవరైతే వస్తారో వాళ్ళు కొబ్బరికాయ అరటి పళ్ళు అవి తెస్తారు కదా, సో వాళ్ళకి కొంచెం ప్రసాదము అది ఆ విధంగా ఇస్తారనమాట. ఇంకా ఫైనల్గా తినడం అయిపోయింది, ఇంకా రిటర్న్ గిఫ్ట్స్ అయిపోయాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆడపిల్లలు వచ్చేసి ఇది అంటారు కదండి, ఇది వచ్చేసి కొంచెం కదపాలంట అలా అని చెప్పేసి కదిపేసాము. అంటే కదిపితే ఫస్ట్ రోజు కదపాలి, లేదంటే థర్డ్ రోజు, ఇంకా ఆ రోజు కదిపేశారనమాట. ఇంకా ఇది వచ్చేసి ఇంకా మీకు క్లియర్గా చూపిస్తున్నాను. అంత క్లియర్గా చూపించాలంటే మొత్తం రూమ్ అంతా ఖాళీగా ఉండాలి. ఇంకా మేము ఎక్కువ రోజులు ఉండము, ఇంకా అదే రోజు కాబట్టి ఇంకా నేను అలా మీతో వీడియో అయితే చూపిస్తున్నాను. సో ఫస్ట్ ఉంది కదండి అది హాల్, అండ్ ఇది వచ్చేసి ఒక బెడ్రూమ్ అనమాట. అన్నీ కూడా బాగున్నాయి. అండ్ కలర్స్, సీలింగ్ వర్క్ అదంతా కూడా మా బాబాయ్య చేసుకున్నారనమాట. ఇంకా ఇది చాలా బాగా అనిపించింది అనమాట. సో వీళ్ళు వచ్చేసి పిన్ని అత్త అవుతారనమాట, రాజమండ్రిలో ఉంటారండి. సో ఏ ఫంక్షన్కైనా సరే మిస్ అవ్వకుండా అటెండ్ అవుతారనమాట. ఇంకా ఇంటిని చూసైతే నాకు చాలా బాగా అనిపించిందండి. అంటే ఇంత మంచి ఇంటిని ఇచ్చారా అని చెప్పేసి. ఇంకా ఫస్ట్ హాల్ చూసారు కదా, ఇవన్నిటి కూడా ఇంకా వాళ్ళు కొంచెం వర్క్ అయితే చేసుకున్నారనమాట. అంటే నార్మల్గా సెల్ఫ్లు నార్మల్గా ఇల్లు అయితే ఇచ్చేసారు, కానీ ఎవరికి నచ్చినట్టు వాళ్ళు అయితే డిజైన్ చేసుకున్నారండి. ఇది వచ్చేసి ఇంకో బెడ్రూమ్, సీలింగ్ వర్క్ అంతా కూడా చాలా బాగా చేశారనమాట. ఇది ఒక బెడ్రూమ్, ఇందాక ఒక బెడ్రూమ్ చూపించాను కదా. అండ్ ఇక్కడ స్ట్రైట్గా వెళ్తే అక్కడ ఒక కిచెన్ ఉందన్నమాట. అంటే మనం ఇప్పుడు కట్టుకోవాలంటే ఇలాంటి ఇల్లు కట్టుకోవాలన్నా మనకి కొన్ని లక్షల్లో అయితే ఖచ్చితంగా ఉంటుంది కదండి. ఇంకా ఫ్రీగా వచ్చిందంటే అదృష్టం ఉండాలి. ఇంకా దాన్ని ఇంకా మంచిగా రెనోవేట్ చేసుకున్నారనమాట. ఇది వచ్చేసి కిచెను. సో ఈ విధంగా ఇల్లు అయితే ఉందండి, నాకైతే బాగా అనిపించింది. అండ్ ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. ఇంకా అదే రోజు ఊరు నుంచి వచ్చేసి ఈ ఫంక్షన్ కోసమే మెయిన్గా వచ్చామండి. లేదంటే మాకు అసలు హైదరాబాద్ రావాల్సిన అవసరమే ఉండేది కాదు. ఇంకా ఎలాగో వచ్చాం కదా, ఇంత రిస్క్ చేసి పిల్లలతో ఒక రెండు రోజులు ఉందాము అన్నట్లుగా మేమైతే ఇంకా ఉన్నామన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మేము ఆడపిల్లలం వచ్చాం కాబట్టి ఇక్కడ పిన్ అయితే శారీ అండ్ మనీ అయితే ఇస్తూ ఉందన్నమాట. ఇంకా మా బాబాయ్ని అయితే పిలుస్తూ ఉంది. చీరలు కూడా బాగున్నాయండి, మంచిగా పెట్టారనమాట. ఇంకా మాకు ఎక్కువసేపు ఉండడానికి కూడా అవ్వలేదు అసలు. అంటే మేము ఏదైతే కార్లో వచ్చామో అది మా కారు కాదు, ఇంకో అన్న వాళ్ళది, ఇంకా వాళ్ళకి ఇచ్చేయాలి అన్నట్లుగా మేమైతే త్వరగా బయలుదేరిపోయాము. ఇక మేము వచ్చినందుకు మెయిన్గా మా బాబాయ్ అయితే హ్యాపీగా ఫీల్ అయ్యారండి. అంటే వచ్చి ఇంటిని చూస్తే అదే చాలు అన్నట్లుగా అన్నారనమాట. ఇంకా సరేలే ఏదైతే అది అవ్వని అన్నట్లుగా ఇంకా రిస్క్ చేసి అలా వచ్చేసామండి. ఇంకా చెప్తూ ఉన్నారు, నాకు ఖుషి అయిపోయింది, నువ్వు ఒక్కదానివే వస్తావు అనుకున్నాను కానీ అల్లుడు కూడా వచ్చాడు హ్యాపీ అని చెప్పేసి అలా మాట్లాడుతూ ఉన్నారనమాట. అంటే ఇద్దరు కూడా అన్నారు. ఇక్కడ ఫైనల్గా నేనైతే ఈ విధంగా సెల్ఫీ వీడియో తీసుకుంటున్నాను. అక్కడ చూడండి మా సహర్ష్కి ఎవరో ఒకరు ఉండాలన్నమాట, చిక్కడానికో బక్కరడానికో ఏదో ఒక విధంగా. ఇంకా వెళ్ళిపోతున్నాం కాబట్టి అందరికీ బాయ్లు అయితే చెప్పేస్తూ ఉన్నాం. ఇంకా కిందికైతే వచ్చేసాము. బాయ్ చెప్పామంటే ఇంకా డైరెక్ట్గా వెళ్ళిపోం కదా, ఇంకా కింద కూడా కాసేపు ముచ్చట్లు అయితే పెట్టుకుంటూ ఉన్నాం అనమాట. ఇంకా ఫైనల్గా ఒక లుక్ వేసేద్దాం అన్నట్లుగా అలా వీడియో అయితే తీసానండి. సో ఇంకా మీలో ఎంతమందికి ఈ KCR ఇచ్చిన Double Bedrooms వచ్చాయో నాకు ఒక్కసారి కమెంట్స్లో కమెంట్ అయితే చెయ్యండి ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ వచ్చేసి మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. ఎప్పుడో కలిసారు కదా, అలాగ ముచ్చట్లు పెట్టుకుంటూ ఉన్నారనమాట. ఇంకా ఫైనల్గా అక్కడి నుంచి అయితే మేమైతే బయలుదేరిపోతున్నాము. ఇంకా మా బాబాయ్ వాళ్ళకి ఇద్దరు బాబులు అనమాట. అంటే మా బాబాయ్ ఎలా అంటే మా నాన్న వాళ్ళ సొంత తమ్ముడు అండి, సెకండ్ తమ్ముడు. సో ఇంకా వాళ్ళు ముగ్గురు ఉన్నారు కాబట్టి చక్కగా అక్కడి నుంచి ఇక్కడ వచ్చి వర్క్ కానీ చేసుకోవడానికి వాళ్ళకి మంచిగా ఉండేది, వీలుగా ఉండేది. ఇంకా మా అమ్మ అంటుంది, నాకు వచ్చి ఉంటే కనుక అసలు నేను ఏమైపోయేదన్నో తెలీదు, అంటే చేసుకోవడానికి చాలా కష్టమయ్యేది కదా, నేను ఒక్కదాన్నే అయిపోయేదాన్ని అనేసి అన్నదన్నమాట. కానీ రావడం మాత్రం చాలా మంచిది అండి, మంచిగా వచ్చిందనమాట. ఇంకా ఫైనల్గా వచ్చిన దాన్ని ఇంకా బాగా చేసుకొని ఈ విధంగా అయితే గృహప్రవేశం చేసుకున్నారండి. చూసారు కదా. ఇంకా ఫైనల్గా ఇక్కడి నుంచి అయితే ఇంటికైతే బయలుదేరిపోతున్నాము. ఇంకా వీడియో అయితే ఇదే అండి. ఇది చూసారు కదా, దుర్గం చెరువు అనమాట. అలా చూపిద్దాం అన్నట్లుగా చూపించాను. ఇంకా ఫైనల్గా వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చినట్లయితే please like, share and subscribe. Bye bye.